కొండలు, గుట్టలు, చెరువులు, కాలువలనే తేడా లేదు. మట్టి తవ్వకాలపైనే వారి గురి. రేయింబవళ్లు J C B లు దింపి దొరికినంత దోచుకోవడమే. కట్టలను గుళ్ల చేసి కొండలకు గుండు కొట్టి మట్టి బుక్కేస్తున్నారు. వైసీపీ హయాంలో అక్రమాలకు పాల్పడిన వారే కూటమి పాలనలోనూ దర్జాగా దందా కొనసాగిస్తున్నారు. మైనింగ్పై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నా అధికారులు హడావుడి చేయడం తప్ప అక్రమార్కులపై చర్యలు తీసుకోవడం లేదన్న విమర్శలు గుప్పుమంటున్నాయి.
వైసీపీ ఐదేళ్ల పాలనలో ఎన్టీఆర్ జిల్లా కొత్తూరు తాడేపల్లి పరిధిలో యథేచ్ఛగా మట్టి దందా సాగింది. వైసీపీ నేతలు పోలవరం కట్టవెంబడి కిలోమీటర్ల మేర తవ్వేశారు. జక్కంపూడి, నైనవరం మధ్యలో ఉన్న కొండలకు గుండు కొట్టేశారు. లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని కొల్లగొట్టి రెండు వేల కోట్లకు పైగా మింగేశారు. వైసీపీ హయాంలో మట్టి దోపిడీ చేసిన వాళ్లకు ఇప్పటికీ అడ్డుకట్ట పడటం లేదు. ప్రస్తుతం అధికార పార్టీ నేతలతో వారు కలిసిపోయి యథేచ్ఛగా మట్టిని తరలించుకుపోతున్నారు. ప్రైవేట్ వెంచర్ల కోసం మట్టికి విపరీతమైన డిమాండ్ ఉండటంతో అందిన కాడికి తవ్వేసి దర్జాగా తరలిస్తున్నారు. జక్కంపూడిలోని సర్వే నంబర్ ఎనభై ఎనిమిదిలో ఉన్న వడ్లకొండ నుంచి రెండు కోట్లకు పైగా విలువైన మట్టి గత సెప్టెంబర్లో వర్షాలకు కిందకు జారిపోయింది. ఈ మట్టిపై కన్నేసిన అక్రమార్కులు ఇప్పటికే యాభై లక్షల విలువైన మట్టిని తరలించుకుపోయారు. మిగిలినది కూడా ఎత్తుకుపోయేందుకు యత్నించగా గ్రామస్తులు అడ్డుకోవడంతో ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే వరకు పరిస్థితి వెళ్లింది. రాత్రిపూట గుట్టుగా తరలిస్తున్నారు. ఇప్పటికే వడ్లకొండకు గుండు కొట్టేశారు. మట్టి దందా ఇలానే కొనసాగితే పక్కనున్న టిడ్కో గృహాలకు భవిష్యత్తులో ముప్పు వాటిల్లే ప్రమాదమున్నా అధికారులు చర్యలు తీసుకోకపోవడం అనుమానాలకు తావిస్తోంది. జి కొండూరు మండలం చేగిరెడ్డిపాడు, వెలగలేరు గ్రామాల్లో ఇప్పటికీ తవ్వకాలు జరుగుతున్నాయి. చేగిరెడ్డిపాడులో మట్టి తవ్వకాలకు రెండు వేల పంతొమ్మిదిలో అటవీశాఖ నిరభ్యంతర పత్రం ఇచ్చింది. కాలపరిమితి తీరిపోయినా దాన్నే చూపిస్తూ ఇప్పుడు తవ్వకాలు జరుపుతున్నారంటూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్కు స్థానికులు ఫిర్యాదు చేశారు.
గన్నవరం నియోజకవర్గం, మైలవరం నియోజకవర్గ పరిధిలో సుమారుగా రెండు వేల కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ జరిగింది. వాగులు, వంకలు, కొండలు, గుట్టలు, పోలవరం కట్టలు ఒకటి కాదు, ఎక్కడ మట్టి ఉంటే అక్కడ మిషన్ తీసుకెళ్ళటం, తవ్వుకోవటం, వెళ్ళిపోవటం. దీని వెనక వైసీపీ ప్రజాప్రతినిధులు ఉన్నారు. వీటి మీద సమగ్ర విచారణ జరపాలని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తిరుగుతూనే ఉన్నాం. ఇప్పటికి తిరుగుతున్నాం. ఇప్పుడు కూడా గతంలో ఎవడైతే, గత ప్రభుత్వంలో ఎవరైతే అక్రమ మైనింగ్ చేశారో వాళ్ళు ఒక టీము, ఒక పుష్ప టీం లాగా ఎవరినో ఒకరిని పట్టుకోవటం, అనామకుడిని ఊళ్ళో మళ్ళీ మైనింగ్ చేయటం. ఈ ఇదేంటంటే ఇదంతా ఒక సిండికేట్ అండి. పోలవరం కట్టండి, పోలవరం కట్టండి, అసలు మామూలుగా బుడమేరుగా తెగాల్సింది. తాడేపల్లిలో జక్కంపూడి దగ్గర, తాడేపల్లికి జక్కంపూడికి మధ్యలో తెగిపోవాలి. ఆ రకంగా కాలువ వెంబడి కాలువలాగా తవ్వాడు.
రెండు కొండలు పగలగొట్టి కాలువ తవ్వుతేనండి కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి ఎత్తుకెళ్ళిపోయాడు. మేము తిరిగి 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 చెప్పులు అరిగిపోవడం తప్ప ఒక్కడి మీద కూడా చర్యలు తీసుకోలేదు.
కొత్తూరు తాడేపల్లి అక్రమంగా మైనింగ్ చేశారండి. మొత్తం ఒక వంద ఎకరం దాకా తోమేశారండి. దాంట్లో తోటలో రైతులు ఇబ్బంది పడ్డాం. మా ఏడైతే అసలు కాయలు కూడా కాయలేదండి. మా మొన్న కూడా పోలారం మట్టికి మిషన్ పెట్టారండి. మిషన్ పెట్టి తోముతుంటే మేము వెళ్ళి అడ్డుకున్నామండి. ఇదిగోండి ఫోటోలు తీసి వచ్చా, అక్రమంగా దోలుతున్నారు. దాని మీద చర్య తీసుకోవట్లే.
అధికారులు జోక్యం చేసుకుని మట్టి మైనింగ్పై ఉన్నత స్థాయి విచారణ జరిపి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.